అందరూ కలిసి ఒక ఆటో మాట్లాడుకొని అలా రండి. అది మీకెంతో పురికొల్పునిస్తుంది, సహవాసం ఏర్పడిద్ది. మీ పేటలో ఒకరికి ఆపదైతే ఒకరు ఆదుకోవడానికి వీలు ఉంటుంది ఆ సహవాసం వల్ల. చాలాసార్లు మన బంధువులు దూరంగా ఉంటారు మనకు ఆపద వచ్చినప్పుడు. క్రీస్తునందున్న మన సహోదరులు మనకు సమీపంగా ఉంటారు. అందుకని ఆ సమీపంగా ఉన్న సహోదరుల్ని మీరు దూరంగా ఉంచొద్దు. ఎందుకంటే ఎవరికెప్పుడు ఈ ఆపద వచ్చిందో తెలియదు. ఆ ఆపదలో సహోదరుడు తోడుండాలి. మనం వెంటనే పిలిచిన వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చి హాస్పిటల్ తీసుకెళ్ళేవారో, ఆపదొచ్చినప్పుడు పలకరించేవారో, ఇలాంటి వారు కావాలి. అలాంటి వారిని సంపాదించుకోవాలి మనం. ఎవరికి వారే యవనా తీరు, నాకు ఎవరితో సంబంధం లేదు అన్నట్లు ఉండొద్దు అమ్మా. ఒకరినొకరు ఎంకరేజ్ చేసుకొని బలపరుచుకొని మీరు చక్కగా ఆటో అయితే ఆటో, ఇంకో వాహనం అయితే ఇంకొక వాహనం, బస్సు అయితే బస్సు, అలా కలిసి రండి. ఆ సహవాసాన్ని ఏర్పాటు ఏర్పరచుకోండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ఓకే, హల్లెలూయా. ఇంకో.